Hi everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు సండే ఫుల్ డే బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. మార్నింగే ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను ఏంటి అని అనుకోవద్దు. ఆల్రెడీ రివ్యూస్ ఉంటే కొన్ని అయితే చేశాను, అందుకని అప్పుడు ఒకసారి రెడీ అవ్వడం, ఇప్పుడు ఒకసారి రెడీ అవ్వడం ఎందుకని కంప్లీట్గా రెడీ అయిపోయి బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. సండే రోజు బ్లాగ్ ఎటు నుంచి ఎటు వెళ్ళిద్దో కూడా తెలియదు, ఎలాంటి ప్లానింగ్ కూడా లేదు, స్టార్ట్ చేసేసాను అంతే. అంటే ఈరోజు ఇది తెచ్చుకోవాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, అలాంటి ప్లానింగ్ ఏమీ లేదు మైండ్లో. ఆ టయానికి ఏది తోచితే అది చేసేయడమే అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ విషయానికి వస్తే నిన్న సాటర్డే ఆయన అయితే బయటికి వెళ్ళినప్పుడు ఇంకా ఫ్రూట్స్ తీసుకురమ్మన్నా, అవైతే తీసుకొచ్చారు. కాయలు, యాపిల్స్ ఇవన్నీ తీసుకొచ్చారు. అలాగే బ్రెడ్, క్రీమ్ బన్ను కూడా తీసుకొచ్చారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బ్రేక్ఫాస్ట్ వీటితో అయితే కంప్లీట్ చేసేయాలి. ఇంకా లంచ్ అనేది నెక్స్ట్ ప్లానింగ్. ఫస్ట్ అయితే వీటిని అయితే ప్రిపేర్ చేసేస్తా, చూపిస్తా మీకు కూడా. ఎలా అంటే మండి బిర్యానీ లాగా మండి ఫ్రూట్స్ అనమాట.
నేను ఇవన్నీ స్టార్ట్ చేయకముందే ఆయన చికెన్ తీసుకురావడానికి వెళ్ళారు. ఎందుకంటే ఇవన్నీ తిని వెళ్ళేపాటికి చికెన్ షాప్ కూడా క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతారు. ఇంక అందుకని ముందే బయలుదేరి తొందరగా అయితే వచ్చేసారు చాన్నాళ్ళకి. ఇంక ఇవన్నీ కూడా తినేసినాక చికెన్ అయితే స్టార్ట్ చేయాలి. ఆయనేమో బిర్యానీ మసాలా ఇంట్లో ఇంతవరకు ప్రిపేర్ చేసేవాళ్ళు. ఆ ఒక్క మసాలా సరిపోతుంది చికెన్లో కానీ మటన్లో కానీ ఏదైనా కూడా కర్రీస్ నాన్ వెజ్ అయితే. ఈ మధ్యన అదైతే అయిపోయింది, అందుకని ఇంకా మసాలా ప్రిపేర్ చేయి అన్నాను అనేసి యూట్యూబ్లో అయితే చూస్తూ ఉన్నారు. ఆ లోపు అయితే నేను చికెన్ ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడు స్టార్ట్ అయింది మసాలా ప్రిపేర్ చేయడం. మీరు గమనిస్తే గనక నా వంట మొత్తం కంప్లీట్ అయిపోద్ది. ఆ మనిషి మాత్రం మసాలా చేస్తూనే ఉంటాడు. ఎందుకనేది కూడా చెప్తాను. ప్రతి ఒక్కటి కొలతలతో చూడాలా, నాకు అర్థం కాదు. ఏదైనా ఒక పని స్టార్ట్ చేస్తున్నాడంటే ముందు క్లీనింగ్ చేసుకుంటాడు. మీ ఇళ్ళల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా? ఆయన ఆ పక్కన కూర్చుంటున్నారు, ఆ పక్కన కూర్చున్నప్పుడల్లా అదంతా కూడా క్లీన్ చేసుకొని మంచిగా అప్పుడు స్టార్ట్ చేస్తాడు. అదేంటో నాకు అర్థం కాదు. అంటే అక్కడ నీట్గా లేదా అనడానికి లేదు, అంత బాగానే ఉంది. ఆయన ఏదో అలా కూర్చున్నాడు, ఒక బొద్దింక అలా వెళ్తుంది, ఇంక అంతే. ఆ వ్యాక్యూమ్ క్లీనర్ తీసుకొచ్చి దాన్ని క్లీన్ చేసి అవతలు తీసి అవతలు తీసి అయ్యి బాబోయ్, ఇంకా అదంతా చేసేలోపు నా వంట అంతా కంప్లీట్ అయిపోద్ది కూడా. నాకు చికెన్ వచ్చేపాటికి ఎక్కువ టైం అయితే నాకు టైం పట్టదు, మొత్తం వేసేస్తాను. అంటే ప్రతిదీ ఏగనిస్తాను, ఏగనివ్వకుండా కాదు, నాకు ఎక్కువ టైం పట్టదనమాట. నేనైతే ఒక పక్కన ఇవన్నీ చేసుకుంటూనే ఇంకో పక్కన రివ్యూస్ చేయాలి, ఒక స్టిచ్చింగ్ వర్క్ ఉన్న ఒక త్రీ బ్లౌజెస్ అవన్నీ స్టిచ్ చేసుకోవాలని నా మైండ్లో రన్ అవుతుంది. చూడండి, వ్యాక్యూమ్ క్లీనర్ తీసుకొచ్చాడు, సగం పని ఇక్కడ కంప్లీట్ చేశాడు, వెళ్ళిపోయి మళ్ళీ బెడ్రూమ్లో కూర్చున్నారు. ఇక్కడ చైర్ కూడా వేసుకున్నాడు కూర్చుంటాకి కిచెన్లో. మన లేడీస్ కూడా డైలీ ఇలా చైర్స్ వేసుకొని వంట చేస్తూ ఉంటే ఎంత టైం పట్టిద్దో గమనించండి. నేను వెళ్ళి ఇక్కడ అన్నీ వదిలేసి వెళ్ళిపోయావు, అక్కడ కూర్చొని వర్క్ చేసుకుంటున్నావా ఏంటి అంటే వర్క్ కాదంట, యూట్యూబ్లో మసాలా దినుసులు ఎన్నెన్ని గ్రాములు తీసుకోవాలో చూస్తున్నాడంట.
రామచంద్ర అనిపిస్తుంది కొన్నిసార్లు. మళ్ళీ వచ్చేసి అవన్నీ కొలుస్తున్నాడు. ఇంకా వెయిట్ మిషన్ పెట్టేసి అది కూడా చూపిస్తాను నేను. ఆ వెయిట్ మిషన్ పెట్టి ప్రతి ఒక్కటి కొలిచి ఆ ప్లేట్లో వేసుకొని మళ్ళీ విడివిడిగా వేపుతారంట. అవన్నీ కూడా వేపేసేసి అప్పుడు పౌడర్ చేస్తారంట. ఇదిగోండి వెయిట్ మిషన్ కూడా వీటి గురించే తీసుకున్నాడు, ఎప్పుడో తీసుకున్నాడు, ఇప్పుడు అవసరం పడింది అనమాట దీంతో. ఇంక ఇవన్నీ చేసేలోపు నా వంట కూడా అయిపోయింది. పొయ్యి మీద ఒక పక్కన అన్నం పెట్టి ఒక పక్కన కూర పెట్టి అయిపోయింది కూడా. తినేద్దాం రా అంటే విక్రమార్కుల్లాగా, పట్టు వదలని విక్రమార్కుల్లాగా మసాలా అయినాక కొంచెం మసాలా పై పైన వేసి తిందాము అని అంట. సరేలే అబ్బా అనుకొని అది వదిలేసి నేను వచ్చి ఒక పక్కన రివ్యూస్ అయితే చేసుకుంటున్నాను. తను ఇంట్లో ఉన్నా కూడా నాకు హాల్లో ఫ్రీగానే ఉంటుంది కాబట్టి చేసుకుంటా. రివ్యూస్ ఓకే, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా అలాంటివి అంటేనే నాకు ఇబ్బంది. తను ఉన్నప్పుడు ఇలా కెమెరా ముందు సైలెంట్గా చేసుకోవాల్సినవి అయితే చేసేస్తాను. రివ్యూస్ కంప్లీట్ చేస్తూనే మధ్య మధ్యలో కూర అయితే చూస్తూ ఉన్నా. లాస్ట్లో ఒక టూ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేశాను. మొన్న ఒక రోజు కారం ఎక్కువైపోయింది అనేసి గీ యాడ్ చేసేసా. అయితే అది ఎలా ఉందంటే గీ రోస్ట్ చికెన్ లాగా ఉందనమాట. ఆ రోజు అసలు ఈయనకి నచ్చదేమో, కారం ఎక్కువైపోయింది, మసాలా ఎక్కువైపోయింది అని ఫీల్ అయ్యి గీ యాడ్ చేస్తే ఆయనకంటే అది సూపర్గా నచ్చేసిందంట. ఆ రోజు కానివ్వండి గీ యాడ్ చేయి, గీ యాడ్ చేయి చికెన్లో అంటారు. అందుకనే లాస్ట్లో ఒక టూ టేబుల్ స్పూన్ గీ అయితే యాడ్ చేశాను. అది ఇక్కడ మా ఆయన ఓన్గా మసాలా ప్రిపేర్ చేసేస్తున్నాడేమో అనుకోమాకండి, అమ్మ చేతి వంట వెనకమాల రన్ అవుతూ ఉంది ఫోన్లో, అదే చూపిస్తున్నా. ఇంకా అది వింటూ ఆయన అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు. నేను వచ్చేపాటికి హన్వీకి భోజనం పెడుతున్నా, తను కొంచెం నిదానంగానే తింటదనేసి. తన ఫుడ్ కంప్లీట్ అయినాక మా ఇద్దరం కూర్చొని అయితే ఫుడ్ కంప్లీట్ చేసేసాము. ఇన్ని కుర్తీస్ అయితే రిటర్న్ పెట్టేయాలి మొత్తం కూడా. ఎప్పుడు పెట్టేస్తారేంటి ఉంచుకోవచ్చు కదా అనొచ్చేమో, నాకు ఉంచడానికి అయితే అవ్వదండి, కంపల్సరీ నేను రిటర్న్ పెట్టేయాలి. అది నెక్స్ట్ బ్లాగ్లో అయితే చెప్తాను. నేను రిటర్న్ పెట్టినాక మళ్ళీ నాకు అమౌంట్ అనేది రిటర్న్ పడిద్ది, అంటే ఎవరికైనా పడిద్ది. నాది వచ్చేపాటికి నా అకౌంట్లో అమౌంట్ అనేది పడదు. క్రెడిట్స్ అని మాకు విడిగా సపరేట్గా ఇస్తారు, ఆ క్రెడిట్స్లోకి అమౌంట్ అనేది యాడ్ అవుతుంది. మళ్ళీ నేను దాంతోనే బై చేసుకోవాలి, దాంతోనే రిటర్న్ కూడా పెట్టేయాలి. అప్పుడు అవే మనకి క్రెడిట్స్ అవుతాయి, మళ్ళీ వాటితోనే బై చేస్తూ ఉంటాను. అదొక సర్కిల్ లాగా రన్ అవుతూ ఉంటుంది అనమాట ఎవ్రీ టైం కూడా. అందుకని నేను ఉంచుకుంటా కావదు. ఏదైనా నాకు నచ్చితే నేను మళ్ళీ ఫ్లిప్కార్ట్లోకి వెళ్ళి సపరేట్గా బై చేసుకోవాల్సిందే. వాళ్ళు పంపిన మనీతో అయితే బై చేసుకుంటా కావదు. అంటే వాళ్ళు పంపింది క్రెడిట్స్ అని కొన్ని పాయింట్స్ పంపిస్తారు, వాటితో నేను బై చేసుకుంటాను అదనమాట. అందుకనేసి నేను ఎప్పుడు కూడా ఉంచను, కంపల్సరీ రిటర్న్ పెట్టేస్తాను. ఇంకా అదంతా కూడా ఫోల్డింగ్ చేసేసి అన్నీ అయిపోయినాయి. ఆయన మసాలా అయితే అవ్వలేదు, ఇంకా ఏదో వర్క్ ఉంది, సమ్ మెయిల్ ఏదో పంపించాలంటే ఇంక మళ్ళీ ల్యాప్టాప్ పట్టుకున్నారు. ఆ లోపు నేను వాషింగ్ మిషన్లో బట్టలన్నీ కూడా ఆరేసేసి తీసిన బట్టలన్నీ కూడా ఫోల్డింగ్ ఫోల్డింగ్ అయితే చేసేసాను. ఎవరి ర్యాక్లో వాళ్ళకి అవన్నీ కూడా సదిరేసా. ఆల్మోస్ట్ ఈవినింగ్ అయితే అయిపోయింది. నాకైతే ఒక త్రీ బ్లౌజెస్ రేపైతే ఇవ్వాలి. ఇంకా ఆ త్రీ బ్లౌజెస్ కూడా ప్లెయిన్ బ్లౌజెస్. ప్లెయిన్ బ్లౌజెస్ కుట్టే అంత కష్టమైతే ఏమి ఉండదు. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో ఒక్కొక్కటి అవగొట్టేస్తాను, అంటే మినిమం గంటన్నరలో మూడు అయిపోతాయి. కానీ ఆ చేతి పని చేసేది ఉండిద్ది చూసారా, దాని అంత చిరాకు ఇంకోటి ఉండదు. ఒక్కొక్క జాకెట్ గంట పట్టిద్ది నాకు చేతి పని, అంత చిరాకు. అలాగనేసి అన్నీ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసేద్దామా అంటే కొంతమంది కస్టమర్లు తీసుకోరబ్బా, అలాగా కంపల్సరీ హెమ్మింగ్ చేయాల్సిందే, దాంట్లో వీళ్ళు కూడా అంతే.
హెమ్మింగ్ కంపల్సరీ చేయాల్సిందే. ఇంకా ఈ హెమ్మింగ్ పని ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇవి వచ్చి మండే రోజు ఇవ్వాలన్నమాట. మండే రోజు ఆఫ్టర్నూన్ కల్లా ఇవ్వమన్నారు. అందుకనేసి అన్నీ కూడా కట్ చేసేసుకుందాము. ఇంకా తను ఫ్రెష్ అవుతున్నారు, నేను మార్నింగే ఫ్రెష్ అయిపోయాను కాబట్టి నాతో అంత పెద్ద పని లేదు. ఇంకా వాళ్ళిద్దరు ఫ్రెష్ అయ్యేలోపు ఎంత టైం పట్టిద్దో చూద్దాంలే అన్నట్టుగా హన్వీకి అయితే డ్రెస్ వేసేసాను, కానీ హెయిర్ స్టైల్ అంతా వేయలేదు. ఇంకా అదంతా పక్కన పెట్టేసి నేను బ్లౌజెస్ అయితే కట్ చేసుకుంటున్నా. మ్యాక్సిమం ఒక్కటైనా స్టిచ్ చేసేద్దాం అని నా మైండ్లో ఉండే, అందుకనే గబగబా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇంకా ఆయన ఫ్రెష్ అయ్యేలోపు ఒక్కటైనా స్టిచ్ చేయగలుగుతాను, నాదేమీ లేదు, జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని వెళ్ళిపోతాను అంతే. అది కూడా వేరే చోటికి ప్లానింగ్ ఉంది, బట్ బాగా లేట్ అయిపోయింది కాబట్టి మ్యాక్సిమం వెల్ బయటకు ఊరికనే హన్వి తృప్తి కోసం అలా వెళ్ళి రావడమే తప్ప అంతగా ఏమి ఉండదు నాకు తెలిసి. అందుకనేసి నేనైతే స్టిచ్చింగ్ వర్క్ స్టార్ట్ చేసేసాను. ఒక పక్కన తను వచ్చి అరుస్తూ ఉన్నారు బయటికి వెళ్దామంటే ఏంటి అనేసి, నువ్వు రా షూ వేసుకో నేను చెప్పులు వేసుకొని ఇలా వచ్చేస్తా అని చెప్పేసి కూర్చున్నా ధీమాగా. నేనైతే వర్క్ చేసుకుంటూనే గొడవాడుతున్నాను అక్కడ. మార్నింగ్ స్టార్ట్ చేసావు మసాలా ఇప్పుడు వరకు చేస్తూనే ఉన్నావు, నీ పనులన్నీ ఇలాగే ఉంటాయి అది ఇది అని చెప్పేసి ఇద్దరం అరుచుకుంటున్నాం అక్కడ వచ్చేపాటికి. ఇంకా నేను మారుతూనే ఇంకా మిషన్ అయితే స్టిచ్ చేసేసుకుంటున్నా. ఒక బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను, కానీ నెక్ దగ్గర అయితే ఇంకా వేయలేదు, ప్లస్ హెమ్మింగ్ ఏమీ చేయలేదు, జస్ట్ జాయింట్ చేసేసా. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంటేజ్ అయిపోయింది అంతే బ్లౌజ్ అనేది. ఓన్లీ ఇంకా జాయింట్ కూడా చేస్తే అన్నీ చేసేసా, హెమ్మింగ్ చేయాల్సింది నెక్ పాయింట్ మాత్రమే ఉందన్నమాట, అదొకటి చేయాలి. ఇంకా అదొక్కటే వదిలేసేసాను, పక్కన పెట్టేసా. అప్పటికే నాకు ఇంకా అక్షింతలు బాగా పడిపోతున్నాయి, ఇంకెందుకు ఎందుకులే అని చెప్పేసి లెగిసిపోయా. ఇక్కడ మీకు అర్థం అవ్వడం కోసమే స్పీడ్ అయితే పెట్టలేదు. అక్కడ నేను ఏం కట్ చేశానంటే ఫ్రంట్ పార్ట్ కన్నా బ్యాక్ పార్ట్ నాకు ఎక్స్ట్రా అయిపోయింది అనమాట. అంటే వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా వచ్చింది. ఆ ఎక్స్ట్రా పార్ట్ అనేది కట్ చేసేసుకొని బ్యాక్ సైడ్ బెల్ట్ అనేది అటాచ్ చేశాను అనమాట. అది మీకు అర్థం అవడం కోసం స్లో స్లోగా పెట్టాను, మరీ స్పీడ్ పెంచలేదు. అదనమాట అక్కడ చూపించింది. ఇంకా అదంతా అయిపోయింది. ఇంకా arm roll to arm roll అయితే ఒకసారి మెజర్ చేసా, కరెక్ట్గానే వచ్చింది. అలాగే కింద నడుము దగ్గర కూడా మెజర్ చేసా, అంతా బాగానే వచ్చింది. ఇంకెక్కడికి అనేది ప్లాన్ వేసుకొని పాప మా హన్వి గారిని అంత మంచిగా రెడీ చేసా, ఎక్కడికో వెళ్తాము అనేసి, తీరా చూస్తే అదంతా క్యాన్సిల్ అయిపోయింది. అక్కడ వచ్చేపాటికి చాలా టైం అవుతుంది, ఇంకెక్కడికి వెళ్ళడానికి లేదులే, దగ్గరలో ఏమైనా ఉంటే చూసుకోండి అనేసి అనగానే ఇంక వాళ్ళిద్దరికైతే కేక్ బేకరీ గుర్తొచ్చింది. ఇంకా అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళిద్దరైతే కేక్ తిన్నారు. నాకేమో మంచిగా టీ తాగాలని ఉంది, అల్లం టీ తాగాలని ఉంది, ఎందుకంటే హెడ్ఏక్ స్టార్ట్ అయిపోయింది. నా ఐస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అప్పుడు వరకు స్టిచ్చింగ్ చేసినంత వరకు లేదు, వన్స్ స్టిచ్చింగ్ ఆపేసి వచ్చిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిందనమాట. ఎందుకో మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు. అక్షింతలు ఎక్కువైతే నాకు ఆగదనమాట. గంగా నది కంపల్సరీ గంగా నది వచ్చేస్తుంది. ఆ గంగా నది వచ్చిందంటే హెడ్ఏక్ వచ్చేస్తుంది నాకు. ఇంకా అదైతే హెడ్ఏక్ వచ్చేసేసింది. కాఫీ I mean tea అయితే తాగుతున్నా. ఇది తాగేసి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మార్నింగ్ వండిన చికెన్ కర్రీ అయితే ఉంది. ఇంకా దానికి తోడు రసం పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా రసం ఒక్కటే కదా అని ధీమాగా అయితే కూర్చున్నాము. హన్వి వచ్చేసి పైనాపిల్ జ్యూస్ అడిగింది. I mean నాకు ఇష్టం అది, దానికి అదే ఇప్పిస్తా.
అదేమైనా అడిగిందనుకో నాకు ఇష్టమైన ఇప్పిస్తాను అనమాట దానికి. అదేంటో అర్థం కాదు, అది కూడా అవే ఇష్టంగా తాగిద్ది. ఇంటికి రాగానే రసం అయితే పెట్టేసా. నాకు అర్థం కాదు, నార్మల్గా ఆయన లేనప్పుడు ఎప్పుడు గిన్నె అప్పుడు తోమేసి ఆరపెడతాను. అదేంటో వీకెండ్ వచ్చిందంటే షింక్ నిండా గిన్నెలు పెడతా. ఆయనకేమో అది చూసి ఒళ్ళు మండిపోతుంది. సగం గొడవలు అక్కడే వస్తాయి మాకు. అందరిళ్ళల్లో మీ అమ్మ నాన్న అలా అన్నారు, మా అమ్మ నాన్న అలా అన్నారు అని ఆ గొడవలు వస్తాయేమో. మా ఇంట్లో ఏమొస్తాయి అంటే షింక్లో గిన్నెలు ఉన్నాయి, అక్కడ బొద్దింక ఉంది, ఈ టీవీ దగ్గర గ్లాస్ ఎవరు పెట్టారు, మాకు ఇలాంటి గొడవలు వస్తాయి. మా దగ్గర అయితే సేమ్ అదే చెప్పా చాలా బ్లాగ్స్లో ఆయనకు ఓసిడి ఉందని, అందువల్ల ఈ గొడవలు. ఇంకా షింక్లో గిన్నెలు ఉన్నాయి, అక్కడ కూడా ఆఫ్టర్నూనే పడ్డాయి ఆ అక్షింతలు. ఇంకా అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి, ఫుడ్ ఒకటే ఉంది. ఆ లోపు ఇంకా షింక్లో గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నా. ఫుడ్ తినడానికి టైం పట్టిద్ది. హన్విగాడు అయితే హోంవర్క్ చేపిస్తున్నారు ఆయన. అన్వీకి ఇప్పుడు ఎల్కేజీకి వచ్చినాక డైలీ హోంవర్క్ ఉంటుంది. ఇదివరకైతే నార్మల్గా ఫ్రైడే మాత్రమే ఇచ్చేవాళ్ళు, వీకెండ్ కాబట్టి సాటర్డే సండే. ఇప్పుడు ఎవ్రీడే హోంవర్క్ ఉంటుంది. తమిళ్, ఇంగ్లీష్ అది కూడా ఇప్పుడు సౌండ్స్ నేర్పిస్తున్నారనమాట, అబ్ క్యాబ్ అలాగా. ఆ సౌండ్స్కి అవి నేర్పించి కంపల్సరీ పంపించాలి. ఆయన అక్కడ అయితే ట్రైనింగ్ ఇస్తున్నారు మా ఆయన గారు. నేను వచ్చి కిచెన్ అంతా కూడా క్లీన్ చేస్తున్నా. లాస్ట్లో పాలైతే తోడు పెట్టేశాను. ఆయన చేతిలో ఉన్నది ఏ బీర్ బాటిల్ అనుకుంటారేమో, కాదు. మొన్న ఒకసారి ఫ్లేవర్స్ది ఏదో తెచ్చుకున్నారన్నాను కదా సోడాలో మిక్స్ చేసుకుంటాకి, దాంట్లో అసలు ఏమేమి మిక్స్ చేస్తారని అక్కడ సైంటిస్ట్ పరిశోధన చేస్తున్నారు, అసలు ఏమేమి మిక్స్ అవుతాయి ఏంటి అనేది. ఆ లోపు నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నా, వెళ్ళి పడుకోవడమే. ఇది నా బ్లాగు, మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. Please do subscribe, like, share, comment. Like కొట్టి హై పాయింట్స్ ఇవ్వండి, మర్చిపోమాకండి. Bye bye.